Hello friends, నేను రాజు గారు. కొద్దిసేపటి కిందట Allu Arvind గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తండేల్ మూవీ పైరసీ అయిందని దానికి సంబంధించినటువంటి విషయాలు చెప్తూ ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఇందులో భాగంగా ఆయన ఏదైతే ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అవుతుందో మెగా ఫ్యామిలీకి సంబంధించి, అలాగే అల్లు ఫ్యామిలీ మధ్యన ఉన్న ఆ డిస్టర్బెన్స్లు కానీ, ముఖ్యంగా ఆయన ఈ తండేల్ మూవీకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లో రామ్ చరణ్ సినిమాకి సంబంధించినటువంటి గేమ్ చేంజర్ తగ్గించుతూ రామ్ చరణ్ని తగ్గిస్తూ మాట్లాడిన విధానం, అదే దిల్ రాజుకు మైక్ ఇవ్వబోతూ ఆయన చేసిన కామెంట్స్ ఆ తర్వాత ఎంత పెద్ద వైరల్ అయిందో, ముఖ్యంగా మెగా అభిమానులు ఏ విధంగా రియాక్ట్ అయ్యారో, పెద్ద ఎత్తున ఆయన్ని ట్రోలింగ్ చేశారు. ఇది చాలా పెద్ద సెన్సేషన్ అయింది. అంటే ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తే, అందులోనూ సొంత మేనమామ, ఆయన్నే సొంత మేనల్లుడు సినిమాని అలా తగ్గించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇటు మెగా అభిమానులతో పాటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులు కూడా దీనిపైన బహిరంగంగానే మాట్లాడారు చాలామంది. ఆ తర్వాత ఇవాళ ఆ విషయం గురించి మాట్లాడారు Allu Arvind గారు. నేను ఆ రోజున దిల్ రాజుకు మైక్ ఇవ్వబోతూ, దిల్ రాజు ఈ వారం వ్యవధిలోనే రెండు సినిమాలు రిలీజ్ చేశారు. ఆ రెండు సినిమాల ద్వారా ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం, ఒక సినిమా పైకి వెళ్ళడం, ఒక సినిమా డౌన్ అవ్వడం, అంటే ఇలా నేను పొరపాటుగా మాట్లాడడం జరిగింది. ఏదో నేను రామ్ చరణ్ తగ్గించాలనే ఉద్దేశంతో కాదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. చాలా ఎమోషన్గా చెప్తున్నాను. నాకు రామ్ చరణ్ గారికి చాలా మంచి రిలేషన్ ఉంటుంది. ఆయనకున్న ఏకైక మేనమామ నేను, నాకున్న ఏకైక మేనల్లుడు రామ్ చరణ్, మా ఇద్దరి మధ్యన చాలా మంచి బాండింగ్ ఉంటుంది అంటూ కాస్త ఎమోషనల్ అయ్యాడు. ముఖ్యంగా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నట్లు కూడా చెప్పాడు. మెగా ఫ్యాన్స్ దీన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు, నా వైపు నుంచి ఒక పొరపాటు అయితే జరిగింది అంటూ ఒక క్లారిటీ ఇచ్చాడు. ముఖ్యంగా చాలా గిల్టీగా ఆయన మాట్లాడినట్టు కనబడింది.
ఈ మధ్య దిల్ రాజు గారిని నేను నా స్టేజ్ మీద ఆహ్వానించి చెప్పేటప్పుడు నేను రామ్ చరణ్ని తగ్గించాను అన్న ఒక అభియోగంతో నన్ను చాలా ట్రోల్ చేశారు, మీ అందరికీ తెలుసు. దాని మీద సీనియర్ విలేకరి గారు నన్ను ప్రశ్నిస్తే మిగతా అందరూ ఈ ఆ సందర్భం కరెక్ట్ కాదని నేను మళ్ళీ చెప్తానండి, ఇప్పుడు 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 నేను కామెంట్ చేయలేను అన్నాను. దానివల్ల మీకు అంటే పబ్లిక్కి నేను చెప్పాలని అనుకున్నది ఏంటంటే, ఆ రోజు దిల్ రాజు గారిని ఆహ్వానిస్తూ ఆయన ఒక్క వారం రోజుల్లోనే కష్టాలు నష్టాలు ఇన్కమ్ ట్యాక్స్లు ఇవన్నీ అనుభవించారు అని పరిచయం చేయడానికి ఇన్అడ్వర్టెంట్లీ అంటే యాదాల ఉద్దేశపూర్వకం కాకుండా ఆ మాట అనాల్సి వచ్చింది. దానికి మెగా అభిమానులు చాలా ఫీల్ అయ్యి దాన్ని ట్రోల్ చేసి నన్ను ట్రోల్ చేసి చేశారు.
ఫెయిల్ అయిన అభిమానులకి నేను చెప్తున్నాను, ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. నేను చరణ్ మా కొడుకు లాంటి, అంటే నాకున్న ఏకైక మేనల్లుడు, అతనికి ఉన్న ఏకైక మేనమామని. అందుకని ఎమోషనల్గా చెప్తున్నాను, ప్లీజ్ లీవ్ అస్ బిహైండ్. చరణ్కి నాకు ఉండే ఒక రిలేషన్షిప్ is excellent రిలేషన్షిప్లో ఉంటాం మేము. అందుకని please let us leave it alone. అది కేవలం పొరపాటున నేను దిల్ రాజు లైఫ్ చెప్పడానికి అది వాడాను, వాడి ఉండకూడదని అనిపించిన తర్వాత నాకు. Thank you for your understanding అండి.
సో ఇది Allu Arvind గారు మాట్లాడిన విషయం. ఎందుకంటే నిన్ననే మెగాస్టార్ చిరంజీవి గారు పుష్ప టూ మూవీ గురించి చాలా గొప్పగా మాట్లాడారు. ఆయన పెద్దరికం తీసుకొని మాట్లాడాడు. ముఖ్యంగా ఆయన నిన్న చేసిన కామెంట్ మీ అందరికీ తెలుసు, విన్నారు కూడా. పుష్ప టూ బ్లాక్ బస్టర్ అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఇలా సక్సెస్లు అవుతూ ఉంటే సినిమా ఇండస్ట్రీకి బాగుంటుంది, చాలామందికి ఉపాధి కలుగుతుంది. అది కాకుండా ఒక్కొక్కసారి కొన్ని సినిమాలు పోతాయి, ఫెయిల్ అవుతూ ఉంటాయి. తద్వారా ఇండస్ట్రీ ఇబ్బందుల్లో పడే అవకాశాలు ఉంటాయి. అందరూ కూడా సక్సెస్లు సాధించడం కోసం, విజయాలు సాధించడం కోసం ఇండస్ట్రీ మొత్తం ప్రయత్నాలు చేయాలి. సినిమా ఇండస్ట్రీ బాగుంటే చాలామంది దీన్ని నమ్ముకున్న వాళ్ళు కూడా బాగుంటారని పెద్దరికం తీసుకుని చిరంజీవి గారు చాలా గొప్పగా మాట్లాడారు. అయితే అది విన్న తర్వాత అనుకుంటా మరి Allu Arvind గారికి మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తే పుష్ప టూను మెచ్చుకోవడం కానీ, బహిరంగంగా ఆయన చాలా ప్లెయిన్గా చాలా గొప్పగా మా గురించి మాట్లాడినప్పుడు మేమెందుకు ఇలా మాట్లాడడం ఏంటని అనుకున్నాడో ఏమో, మొత్తానికైతే ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. అది తండేలు మూవీకి సంబంధించిన ప్రెస్ మీట్లో. అందులోనూ ఆ మిగతా ఇద్దరిని ఎవరు బన్నీవాసును ఇంకో ఇంకొక అతన్ని ఇద్దరిని స్టేజీ పైకి మీరు కిందికి వెళ్ళిపోండి అని చెప్పి, ఈయన మాత్రం నా పర్సనల్ అని చెప్పి ఆయన ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అదే నా వైపు నుంచి పొరపాటు జరిగింది, మెగా అభిమానులు ఏమనుకోవద్దు, నేను కావాలని చేసింది కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అని చెప్పేసి ఆయన తన పొరపాటును చెప్పడం జరిగింది. ఈ క్లారిటీ ఏదో ఆ నెక్స్ట్ డేనే ఇచ్చుంటే ఇంత ఇష్యూ అయ్యేది కాదు, ఇంత వైరల్ అయ్యేది కాదు, జనాలు అందరూ ఆయన వైపు వేలు చూపించేవాళ్ళు కాదు. మొత్తానికి అయిపోయింది ఏదో అయిపోయింది, మీరు ఎలా రియలైజ్ అయ్యారో మీ కొడుకు కూడా ఇలా రియలైజ్ అయితే బాగుండేది కదా అంటూ Allu Arvind గారు మాట్లాడిన ప్రెస్ మీట్ కింద చాలామంది కామెంట్లు అవే తిరుగుతూ ఉన్నాయి. సో ఇది సంగతి.